అనుపమకు ఏమైంది? పబ్లిక్గా లిప్ లాక్లు, కోటికి ఓపెన్ ఆఫర్ ఇచ్చిన కేరళ కుట్టి. ప్రేమం సినిమాతో తెలుగులో హీరోయిన్గా అడుగుపెట్టిన అనుపమ పరమేశ్వరన్కు యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది. తమ గర్ల్ ఫ్రెండ్ అంటే ఇలాగే ఉండాలని అబ్బాయిలు అనుకునేవారు. అయితే ఇప్పుడు అనుపమ చేస్తున్న ఎక్స్పోజింగ్ అలాగే హద్దులు దాటిన రొమాంటిక్ సీన్స్ వ్యవహారం చూస్తుంటే బాబోయ్, పతివ్రతలాగా ఉండే మన అనుపమ ఇలా అయిపోయిందేంటి అంటూ అవాక్కవుతున్నారు. అనుపమ కేరళలోని త్రిశూరులో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఆమెకు ఒక సోదరుడు ఉన్నాడు. చదువులో అంతగా రాణించని ఈ ముద్దుగుమ్మకు చిన్నతనం నుండి డ్యాన్స్ అంటే ఇష్టం. అందుకే తల్లిదండ్రులు డ్యాన్స్ క్లాస్కు పంపేవారు. ఇక కాలేజీ వెళ్ళేసరికి అనుపమకు సినిమాలోకి వెళ్ళాలని కోరిక మొదలవ్వడంతో మోడల్గా లోకల్ బ్రాండ్కి ఎండోర్స్ చేస్తుంది. ఇక హీరోయిన్ అవ్వాలంటే ఎవరిని కలవాలో, ఎలా ఇండస్ట్రీలోకి వెళ్ళాలో తెలియక ఆలోచిస్తున్న సమయంలో పోస్టర్ మీద పద్దెనిమిదేళ్ల అమ్మాయి కావాలి అని ఉండడంతో ఆడిషన్స్కి వెళ్ళింది. తన పర్ఫార్మెన్స్ అంత గొప్పగా లేకపోయినా మూడో హీరోయిన్ క్యారెక్టర్కి సరిపోతుందని భావించి డైరెక్టర్ ఛాన్స్ ఇచ్చాడు. అలా అనుపమ ప్రేమం మలయాళం సినిమాతో హిట్ కొట్టినా ఆమెకు అవకాశాలు మాత్రం అంతగా రాలేదు. ఇక తెలుగు ప్రేమంలో నటించినా ఇక్కడ హీరోయిన్గా అవకాశాలు రాలేదు. ఆ సినిమాలో విలన్ షేడున్న పాత్ర చేసినా కలిసి రాలేదు. దీంతో దిల్ రాజు గారితో పరిచయం పెంచుకొని శతమానం భవతి సినిమాలో ఛాన్స్ కొట్టింది. ఇక దిల్ రాజుతో ఉన్న మంచి రిలేషన్ కారణంగా వరుసగా ఆయన సినిమాల్లో నటించింది. ఇక తమిళం వైపు చూసిన అనుపమకు అక్కడ సరైన హిట్స్ పడలేదు. ఇక చేసేదేమీ లేక ఇటు మళ్ళీ తెలుగులో కార్తికేయ టూలో నటించి హిట్ కొట్టిన అమ్మడు ఫేట్ మళ్ళీ వరుస ఫ్లాప్లతో గందరగోళంలో పడింది. ఇక తమిళ హీరో విక్రమ్ కొడుకు నటిస్తున్న బైసన్ సినిమాలో నటిస్తున్న అనుపమ రెచ్చిపోయి రొమాంటిక్ సీన్స్ అలాగే లిప్ లాక్స్ చేసింది. బయట కూడా వారిద్దరూ లిప్ లాక్స్ తో పబ్లిక్ లో కెమెరా కంటికి కనిపించారు. దీంతో వారిద్దరూ డేట్ చేస్తున్నారనే రూమర్ వచ్చింది. కానీ ధ్రువ్ ఆల్రెడీ వేరే హీరోయిన్ తో సీరియస్ రిలేషన్ లో ఉండడంతో అనుపమతో జస్ట్ పబ్లిక్ స్టంట్ చేయిస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక తెలుగులో టిల్లు స్క్వేర్ సినిమాలో హద్దులు దాటిన అనుపమ రెమ్యునరేషన్ కోటి వరకు తీసుకుంటుంది. ఇక అప్పట్లో రామ్ పోతినేనితో ప్రేమాయణం నడిపిందని వార్తలు కూడా వచ్చాయి. వీరిద్దరూ మధ్యలోనే బ్రేకప్ చెప్పుకున్నారని కూడా టాక్ వచ్చింది. ఇక దిల్ రాజు బంధువు ఆశిష్ రెడ్డితో హాట్ సీన్స్ చేసిన అనుపమ వర్కౌట్ కాక అప్పటి వరకు పద్ధతిగా ఉన్న అనుపమ ఆ సినిమాలో రొమాంటిక్ సీన్స్ తో రెచ్చిపోయింది. ఎన్ని చేసినా అనుపమ కెరియర్ ఇంకా గాలివాటుగానే ఉంది. కానీ స్టార్ హీరోయిన్ స్టేటస్ మాత్రం అందుకోలేకపోతుంది.